Hi అండి, welcome back to another vlog. నేను అస్సలు అనుకోలేదు ఇలాంటి వీడియో చేస్తానని ఒకటి. ఇప్పటి వరకు నా ఛానల్లో నేను ఎవరిని ఎవరిని అలా మాట్లాడింది లేదు. సో ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నాను రా అంటే నాకే నాకే కొద్దిగా బాధ అనిపించింది అలా అన్నప్పుడు. అందుకే సాటి యూట్యూబర్గా నేను కూడా మీకు చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి, సో ఎవరిని సపోర్ట్ చేయాలి, ఎలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్కటి మీ ముందు పెడతాను చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళు లేదా ఇంతకు ముందు నుంచే స్టార్ట్ చేసి యూట్యూబ్లో డే బై డే ఇంప్రూవ్ అవుతూ చేసుకుంటూ పోతున్న వాళ్ళు మీ అందరికీ చాలా ఇంపార్టెంట్ అనమాట, వినండి. అండ్ మీరు వచ్చేసి ఏ పని స్టార్ట్ చేసినా అందులో మాత్రం గివ్ అప్ ఇవ్వకండి. ఎవడు ఏమన్నా సరే మీరు చేసుకుంటూ పోవాలా. సో ఇప్పుడు మనం వచ్చేసి ఆల్ యూట్యూబర్స్ అటెన్షన్, మన యూట్యూబర్స్ మధ్యలో ఒక బ్లాక్ షీప్ ఉన్నాడు. ఆ బ్లాక్ షీప్ మన మన అందరినీ లేపినాడంట అని బయట టాక్, అదే వైరల్ అవుతా ఉంది. సో ఆ బ్లాక్ షీప్ని పట్టుకొని మనం వచ్చేసి ఆ బ్లాక్ షీప్ గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇన్ని రోజులు మోసపోయినారు సబ్స్క్రైబర్లు, ఎవరికి సపోర్ట్ చేయాలో ఎవరికి సపోర్ట్ చేయకూడదు అని. అతని వీడియోలు చూసి బాగా మురిసిపోయినారు. అతని వీడియోలు చూసి ఏది అబద్ధమో ఏది నిజమో తెలియకుండా బాగా సపోర్ట్ చేశారు. సో అలాంటి ఒక బ్లాక్ షీప్ గురించి మాట్లాడుకుందాం. బ్రదర్ శివ, కడప శివ, నువ్వు చేసే ప్రతి వీడియోల్లో ఎనభై పర్సెంట్ అబద్ధాలే ఉన్నాయి. ఎందుకు అలా అంటున్నావు అని అనుకుంటున్నావా? నా దగ్గర ప్రతి ఒక్కటి ఉంది, ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి. అది పెడితే బాగుండదని చెప్పేసి నేను మంచిగా మాట్లాడుతున్నా. ఒక వీడియోలో మా బాబా ఎక్కువ ఎంటికలు పెంచుకుంటే అరుస్తానని చెప్తావు, సరే ఏ స్టైల్ కటింగ్ చేసుకున్నా ఏమన్నాడంటావు, ఇది ఎంత మాత్రం నిజమో? సరే కొయిటోడు డబ్బులు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు అని చెప్తున్నావు. డబ్బులు ఇస్తారు, వెనక్కి తీసుకోరు. ఎవడు ఎవరినైనా అడుగు, ఎవరి కొయిటి అయినా నీకు డబ్బులు నీ నీ చేతికి నీకు హదియా అని ఏదైనా డబ్బులు ఇస్తే వెనక్కి తీసుకుంటావా? అలా ఎవ్వరు తీసుకునిందే లేదు. ఇంకోటి ఏమన్నావు, చిల్లర తీసుకొని పోతే చిల్లరోడు అంటావు అన్నావా? ఇప్పుడు ఐదు దినార్లు ఉంది, రెండు దినార్లు, ఐదు దినార్లు ఉంది, దినారు ఉంది, పది దినార్లు ఉంది, ఇరవై దినార్లు ఉంది. అలా నువ్వు ఇరవై దినార్లు పది దినార్లు తీసుకొని పోతే నువ్వు పెద్ద మహారాజు వచ్చినాడని చెప్పి కూర్చోబెట్టి చేస్తారా? ఏంది చిల్లరు డబ్బులు కాదా? ఇది ఎంత మాత్రం నిజం? నువ్వు చెప్పే ప్రతి ఒక్క వీడియోలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబద్ధాలే చెప్తున్నావు.
ఇక్కడికి రమ్మని చెప్తావు, మళ్ళా అది ఇది అని చెప్పేసి వాళ్ళని భయపడిస్తావు. ఇక్కడ ఆ కేసు పడుతుంది, ఆ ఫైన్ పడుతుంది అని చెప్పేసి భయపడిస్తావు. చెప్పేది ప్రతి ఒక్కటి నిజాలు చెప్తే వాళ్ళు రావాలనుకుంటారో లేదో అన్నీ వాళ్ళు క్లారిటీగా చూసుకొని వస్తారు. చెప్పేది కూడా ఇలాంటి అబద్ధాలు చెప్తే ఎట్లా ఎట్లా తీసుకుంటారు చెప్పు. ఏంటి ఏంటి ఏంటన్నావు? KUWAIT ఉన్న ప్రతి ఒక్క యూట్యూబర్ని నువ్వే లేపినావా? అది నువ్వు ఎవరికన్నావో, ఏమన్నావో, ఎవరి దగ్గర అన్నావో, ఎక్కడన్నావో అంతా నీకు తెలుసు. నేను ఒక చిన్న యూట్యూబరే, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలా హట్ అయి ఉంటారు. దాంట్లో మా అన్న గురించి మాట్లాడినావు, ఆర్జేపీటీ వెంకీ అన్నని లేపింది నువ్వా? KUWAIT ఆ అన్న ఛానల్ ఓపెన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలుసా? KUWAIT ఆ అన్న వీడియోలే ఫస్ట్ వైరల్ అయింది. దాని తర్వాత అన్న కువైట్ నుంచి ఇంటికి వెళ్ళినాక దాని తర్వాత నీ ఛానల్ లేచింది. ఆ నీ వల్ల అందరు లేచినారు. బా బా బా, అబద్ధాలు చెప్పొద్దు మిస్టర్ శివ, అబద్ధాలు చెప్పొద్దు. చిన్న చిన్న యూట్యూబర్లు ఎంత కష్టపడి పైకి వస్తున్నారో వాళ్ళకి తెలుసు. నువ్వు ఇలా నేను లేపాను అని చెప్పేసి పది మందికి ఇట్లా ఏదో గొప్పలు చెప్పుకునేలాగా చెప్పుకుంటున్నావే, అలా చెప్పుకునే దానికి కూడా నువ్వు ఏదైనా సరిగా సరైన పని చేసిండావా? సరే రారా నేను సపోర్ట్ చేస్తాను రా నీకు అని ఒక ఒక్కడినైనా చేసినావా చెప్పు? ఒక్కడినైనా పిలిపించి ఛానల్ ఓపెన్ చేసి ఇలా వీడిని సపోర్ట్ చేయండి, వీడు కూడా నాలాగనే వీడియోస్ చేస్తాడు అని చెప్పినావా? వీరు అనే అతను వీడియో పెట్టినాడు, అది నీకు తెలుసు. అందరి గురించి నాకొద్దు, ఆర్జేపీటీ వెంకీ అని నువ్వు లేపినావా చెప్పు? గూగుల్లో పోయేసి ఆర్జేపీటీ వెంకీ అని కొడితే, who is RJPT Venky అని కొడితే, he is an YouTuber and vlogger, KUWAIT ప్రతి చోట ఎక్స్ప్లోర్ చేసింది, మొత్తం ప్రతి ఒక్కటి డీటెయిల్గా వస్తుంది. అదే నీ పేరు కొడితే who is Kadapa Shiva అని కొడితే he he's just a vlogger అని వచ్చింది అంతే. ఎన్ని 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 మాటలు మాట్లాడుతున్నావు? ఆర్జేపీటీ వెంకీ అన్నని నువ్వు లేపుంటే ఆ అన్నకి నువ్వు ఎందుకు ఫాలో అవుతున్నావు? ఇప్పుడు ఆ అన్న ఇండియాకి పోయినాడు, సర్ప్రైజ్ వీడియో చేసినాడు, సేమ్ ఆ అన్న వీడియోలు చేసినట్టే చేస్తున్నావే నువ్వు. ఇంటర్వ్యూలో సేమ్ ఆర్జేపీటీ వెంకీ అన్న మాట్లాడినట్టే మాట్లాడినావు. ప్రూఫ్ చూపిమంటావా? నువ్వు ఆయన్నే ఫాలో అవుతా, ఆయన్నే నువ్వు లేపినా అన్నావు. అది కాకుండా ప్రతి ఒక్క యూట్యూబర్ని లేపినా అని చెప్పినావు. వెంకయ్య ప్రయాణం అన్న కానీ ప్రసాద్ కువైట్ కానీ నువ్వు లేపినావా? సరే నువ్వు లేపితే నా వల్ల వాళ్ళ ఛానల్ లేసింది అని ఒక్కడిని చూపింది చెప్తా. అప్పుడు కడప శివ వల్ల నా ఛానల్ ఈరోజు లేసింది అన్న అని ఒక వీడియో ఎవరి దగ్గరైనా చేసి చూపి, ఎవడైనా ఉంటే.
ఎవ్వరు ఉండరు. ఎందుకు ఇంత అబద్ధాలు చెప్తావు నువ్వు? మొన్న రీసెంట్గా ఒక వీడియో చేసినావు, అదే కువైట్లో కువైట్లో వచ్చేసి అది ఒక ఇల్లు ఉంది. సో అక్కడ పెడతాను చూడండి ఫోటో. సో దాని గురించి వీడియో తీసినావు, ఓకే. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అబద్ధాలే చెప్పుండవు. దీని గురించి ఎవరు వీడియోలు తీయలేదు, ఫస్ట్ నేనే తీస్తున్నా అని చెప్పినావు. ఇంకోటి దాంట్లో వచ్చేసి కువైట్ నేషనల్ డే, వాళ్ళకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అది దాని గురించి ఇరవై ఐదు ఇరవై ఆరు February twenty five twenty six వాళ్ళది నేషనల్ డే. నువ్వేం చెప్పుండవు, ఇరవై నాలుగు ఇరవై ఐదు అని చెప్పినావు. నీకు దాని గురించి తెలియకపోతే ఎంతవరకు తెలుసో అంతవరకే మాట్లాడు. తెలియనిదంతా మొత్తం మిక్స్ చేసి పెడేస్తే సరే. ఇప్పుడు ఒక సంవత్సరం ముందు వెంకీ అన్న చేసినాడు, ఆర్జేపీటీ వెంకీ అన్న చేసినాడు, దాంట్లో ఉంది ప్రూఫ్, వెళ్ళి చూసుకో నీకు తెలియకపోతే. ఇంకోటి వెంకీ ప్రయాణం ఆయన కూడా చేసినాడు. ఇప్పుడు మనోడు ఏమన్నాడు, ఇది నేనే ఫస్ట్ చేస్తా ఉండేది, ఎవ్వడు చేయలేదు. వెంకీ అన్న చేసిందోడు, ఆర్జే ఆర్జేపీటీ వెంకీ అన్న చేసింది, వెంకయ్య ప్రయాణం చేసింది, ఇంకా చాలా మంది ఉన్నారు యూట్యూబర్లు, వాళ్ళు చేసింది. ఎందుకు ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడో అసలు అర్థం కాదు. ఇదంతా సరే, నీ ఛానల్లో ఒక్క తమ్నైలనా ఒక్క తమ్నైలనా బాగుందా? ఒక్క తమ్నైలనా నువ్వు యూట్యూబ్లో one point four million subscribers ఉన్నారు, అంత డబ్బు సంపాదిస్తున్నావు. ఒక్క తమ్నైలనా ఒక్క తమ్నైల్ చెప్పి ఇప్పుడు అంత డబ్బు సంపాదిస్తున్నావు కదా, ఎవరినైనా ఒక తమ్నైల్ ఎడిటర్ని పెట్టుకోవచ్చు కదా, వాడికి కూడా నువ్వు జాబ్ ఇచ్చినట్టు ఉంటుంది. దానికి దానివల్ల వాడికి హెల్ప్ అవుతుంది, నీకు హెల్ప్ అవుతుంది కదా. నేను కూడా టూ హండ్రెడ్ ఇచ్చి చేయించుకుంటున్నాను తమ్నైల్. నేనే కాదు, చాలా వరకు చాలా చిన్న చిన్న యూట్యూబర్ల నుంచి ప్రతి ఒక్కరు చేయించుకుంటున్నారు. నువ్వు అంత డబ్బు సంపాదించుకుంటా ఉండి నువ్వు ఒక్కడే బాగుపడాలంటే అది ఎట్లా? సరే, నీ ఛానల్ నీ ఇష్టం, నీ తమ్నైల్స్ నీ ఇష్టం. ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో నీ ఛానల్లో చాలా మంది కమెంట్ చేస్తుంటారు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు లేదా ఎవరో చిన్న బాబుకి హెల్త్ బాగాలేకో, ఒక్కటైనా ఒక్కటైనా నువ్వు పెట్టినావా? ఒక్క వీడియో అయినా పెట్టినావా నువ్వు? సో ఇలా హెల్ప్ చేయండి, ఇలా ఆ డబ్బులైనా ఏదో ఒకటి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులకైనా వచ్చుంటాయి కదా. నీకెవరు కమెంట్ చేయలేదు అనుకుంటున్నావా? ప్రూఫ్ చూపిస్తా. నీకు పర్సనల్ కూడా నీకు పర్సనల్గా కూడా చాలా మంది మెసేజ్ చేసి ఉంటారు, హెల్ప్ చేయి హెల్ప్ చేయమని చెప్పేసి. కామెంట్లు చేసేది కూడా నీకు కనిపిస్తుంది కదా, కానీ అసలు నువ్వు ఆ కామెంట్లు కూడా రిప్లై ఇవ్వవు. రెస్పాన్స్ ఇస్తే నీకేమైనా పోతుందా?
ఏదో వాళ్ళ హాస్పిటల్ ఖర్చులకైనా వస్తుంది కదా అలాంటి ఒక వీడియో చేస్తే. వన్ పాయింట్ ఫోర్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, దాంట్లో ఒక పదివేల మంది కూడా హెల్ప్ చేసినా కూడా వాళ్ళకి ఏదో ఒక హాస్పిటల్ ఖర్చులకైనా వస్తుంది కదా. మొన్న పైన కువైట్ నుంచి ఇంటికి, అప్పుడు ఏదో యాభై మందికో వంద మందికో ఫుడ్ పెట్టేసినావు, అదొకటి చేసినావు అంతే. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కూడా పెడుతున్నారు వీడియో, పలానా వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, హాస్పిటల్కి వాళ్ళకి ఆపరేషన్కి ఇంత ఖర్చు అవుతుంది, వాళ్ళు పెడుతున్నారు హెల్పింగ్ వీడియో. నువ్వు ఒక్క వీడియో కూడా పెట్టలా, ఎందుకు చెప్పు? సరే బా, అది కూడా నీ ఇష్టమే అనుకో. నువ్వు ఏం చేసినా నిజాలు చెప్తే బాగుంటుంది. నువ్వు చేసిన ప్రతి ఒక్క వీడియోలో అబద్ధాలే అబద్ధాలు అబద్ధాలే ఉన్నాయి. ఆ అబద్ధాలతోనే నువ్వు సబ్స్క్రైబర్లు అన్నీ పెంచుకున్నావు, మళ్ళా యూట్యూబ్లో అందరినీ లేపినా అని చెప్తున్నావు. అబద్ధాలు చెప్పుకొని సబ్స్క్రైబర్లు పెంచుకున్నావు, అది నీకు మంచిది అనుకుంటున్నావు. సరే ఏదో చేసినావు, కానీ పక్కనోడు పైన పడి ఏడవద్దు. నీ మీద వీడియో చేశారని స్ట్రైక్ పెట్టి ఛానల్ లేపుతావా? సరే బా, అలా ఎన్ని ఛానల్ లేప ఎన్ని ఛానల్ లేపుతావు నువ్వు? పెద్ద పెద్ద యూట్యూబర్లు అందరూ కలిసి నీ ఛానల్ని రిపోర్ట్ కొడితే అప్పుడు నీకు ఎలా ఉంటుంది? ఒక స్ట్రైక్ వేసే ముందు, మా ఛానల్ని ఇబ్బంది పెట్టే ముందు ఫస్ట్ ముందు ఆలోచించాలా. ఏదైనా అంతవరకు రావడానికి ఎంతలా కష్టపడి ఉంటాడో అది నీకు కూడా తెలుసు. తెలిసి చేసినావు చూడు తప్పు. నీ గురించి వీడియోలు పెడుతున్నారంటే నువ్వు తప్పు చెప్తున్నావు కాబట్టి నీ గురించి వీడియోలు పెడుతున్నారు. నువ్వు నిజం చెప్తే నీ గురించి ఎందుకు వీడియోలు పెడతారు? ప్రతి ఒక్కటి అబద్ధాలు చెప్తున్నారు. సబ్స్క్రైబర్లు మీరే తెలుసుకోవాలా, ఇన్ని ఉన్నాయి చాలా. ఆడోళ్ళు మల్లెపూలు వేసుకొని మాలియాకి వెళ్తారు, కువైట్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ వెనకాలే వెళ్తారు చుట్టి రోజు. ఇదన్నీ అబద్ధాలే. సరే, డిఎన్ వర్మ ఆయన వీడియో ఆయన గురించి వీడియో తీసినావు. సో ఆయన చేసింది చాలా తప్పే, ఆడవాళ్ళ గురించి మాట్లాడడం చాలా తప్పే. నువ్వు మాట్లాడు నువ్వు ఇంత నీచంగా మాట్లాడుండావే, ఆయనకి నీకు తేడా ఏముంది? ఆయన మాట్లాడిందే నువ్వు మాట్లాడుతున్నావు. వర్మ గారు కూడా మాట్లాడినారు. ఆయన మాట్లాడే కన్నా ముందు నీ పాత వీడియోస్ లో చూసుకుంటే నువ్వు మాట్లాడున్నావు ముందు. ఇప్పుడు నిన్నేమన్నాలా? ఆయన చేసిన తప్పు, ఆయన కూడా అదే మాట్లాడినాడు అప్పుడు, ఇప్పుడు నువ్వు కూడా ఇదే మాట్లాడుతున్నావు, వీడియోలు చేసినావు. మీరు ఇదంతా నేను అబద్ధాలు చెప్తున్నాను అనుకుంటున్నారేమో. కడప శివాది పాత వీడియోలు వెళ్ళి చూడండి, తెలుస్తుంది మీకే అతను ఎలా మాట్లాడినాడు, ఏంది మాట్లాడినాడు అని చెప్పేసి. ఇంకోటి చెప్పినాడు, నీళ్లు బకెట్లో పట్టుకొని కార్లు కడగాల.
జగ్గులో పట్టుకొని కార్లు కడగాల? కువైట్ వాళ్ళు ఎవరు ఏం చెప్పలేదు ఆడ. వాళ్ళ వాళ్ళకి ఏం రా అంటే ప్రాబ్లం ఆడ, నీళ్ళు వేస్ట్ చేయకూడదు అంతే. నీళ్ళు వేస్ట్ చేస్తే వాళ్ళకి ఫైన్లు పడతాయి. సో ఆ మాట అక్కడ. దీంట్లో కూడా అబద్ధాలే. కువైట్లో ప్రతి ఒక్కరు వచ్చేసి పైపుతోనే కడిగేది. వాళ్ళు మెయిన్గా మనకేమరా చెప్తారంటే నీళ్ళు వేస్ట్ చేయొద్దు, నీళ్ళు వేస్ట్ చేస్తే బలదీయ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఫైన్లు వేస్తారు, దాంతో వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది అని ముందే చెప్తారు వాళ్ళు. ప్రతి వీడియోలో ఎయిటీ పర్సెంట్ అబద్ధాలే ఉన్నాయి. మీరు మీరు ఎలా సబ్స్క్రైబ్ చేసుకున్నారో తెలీదు, తెలుసుకోండి ఎవరికి సపోర్ట్ చేయాలో ఎవరికి సపోర్ట్ చేయకూడదో, సో ఎలాంటి వాళ్ళని నమ్మాలో, ఏ ఏం నిజాలు మాట్లాడుతున్నారో అబద్ధాలు మాట్లాడుతున్నారో దాని గురించి అంతా కొద్దిగా తెచ్చుకోండి మైండ్లో మీరు. అరే ఇలా ఉంటుందా అలా ఉంటుందా, అలా డౌట్ వచ్చినప్పుడు మీకు కరెక్ట్గా తట్టేయాలి దిమాక్కి, మీకు కరెక్ట్గా తట్టాలా, ఏ ఏందిరా ఇలా ఇలా చేస్తారా అని. అలా చేసినారని ఎవరైనా వేరే వేరే యూట్యూబర్లు ఎవరైనా అలాంటి వీడియోలు ఏమైనా పెట్టింటారా చెప్పండి. అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా వీడియోలు చేసుకుంటే మంచిది. సో ఇలా అబద్ధాలు చెప్తాను అలానే చెప్తాను ఇది అది అంటే ఇంకా మేము కూడా అలానే నీ పైన వీడియోలు చేస్తూనే ఉంటాం. సో అదన్నమాట, చూసుకోండి, మీ వరకే వదిలేస్తున్నా. నేనేమైనా దీంట్లో తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. సో నేను వచ్చేసి ఎందుకు రియాక్ట్ అయినాను అంటే, ప్రతి ఒక్క యూట్యూబర్ చిన్న ఒక చిన్న చిన్న నుంచి చిన్న యూట్యూబర్ నుంచి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నారంటే వాడు వచ్చేసి ఎంతలా కష్టపడి ఉంటాడు, ఎంతలా ఇది చేస్తుంటాడు, అది వాళ్ళకి మాత్రమే తెలుసు. సో దాంట్లో కూడా ఆర్జీబీటీ వెంకీ అన్నని కూడా నేను లేపాను అన్న ఏదో పెద్దగా వదిలినాడు. సో ప్రతి ఒక్క యూట్యూబర్ చిన్న చిన్న యూట్యూబర్ ఎట్లా కష్టపడతాడో నాకు తెలుసు. సో స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు రావడానికి ఎంత టైం పడుతుందో నాకు తెలుసు. సో అందుకే చెప్తున్నా, మీరు ఎలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి, నిజాయితీగా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఆ అన్న కూడా చాలా వరకు ఆ అన్న అన్న ఇప్పుడు ఆ అన్న వచ్చేసి ఆర్జేపీటీ వెంకీ అన్న వచ్చేసి ఆ అన్న వల్ల చాలా మంది ఆ అన్న చాలా మందికి సపోర్ట్ చేశారు, చాలా మందికి సలహాలు ఇస్తారు, చాలా మందికి చేసినాడు, మంచి చేసినాడు అన్న. సో ఆ అన్న గురించి ఏదైనా చిన్న బ్యాడ్ వస్తే నిజంగా మేము వచ్చేస్తాము. ఆ అన్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్ని ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతారనమాట. సో దాంట్లో అన్ని అందరు యూట్యూబర్లని చెప్పినాడు కాబట్టి అందరు యూట్యూబర్ల తరపున నేను మాట్లాడినా, సో అన్న తరపున కూడా నేను మాట్లాడినా, నేను కూడా పర్సనల్గా హట్ అయ్యాను కాబట్టి మాట్లాడినా. నన్ను కూడా ఆయనే లేపినాడు అని చెప్తున్నాడు కదా, సో దానికోసమే చెప్తున్నా, నన్ను ఎవరు లేపలేదు. సో నేను నన్ను వచ్చేసి ఎప్పుడు సపోర్ట్గా ఎప్పుడు ఉండు, ఎప్పుడు నేనున్నా నేనున్నా నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అని నా నాకు తోడుగా ఆర్జేపీటీ వెంకీ అన్న ఆ అన్న ఎప్పుడు ఉంటాడు నాకు. సో ఆ అన్న వల్ల ఆ అన్నకి ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ముందుంటాను. సో అందుకే చెప్తున్నా, ఎవరికి సపోర్ట్ చేయాలో ఎవరు సపోర్ట్ చేయకూడదు మీ ఊహకే వదిలేస్తున్నా. సో ఇప్పటి నుంచి ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఏంది మాట్లాడుతున్నారు అంతా కరెక్ట్గా తెలుసుకోండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye.